భారతదేశంలోని డ్రైవింగ్ లైసెన్స్ హోల్డర్లందరికీ కేంద్ర ప్రభుత్వం శుభవార్త ప్రకటించింది. ఇప్పటికే మన దేశంలోని ఏ ప్రాంతం వారైనా ఒకసారి లైసెన్స్ తీసుకుంటే మన దేశంలోని ఏ ప్రాంతంలో అయినా వాహనాన్ని నడిపే అర్హత ఉంటుందని మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో కూడా మన లైసెన్స్కి బలం చేకూర్చింది కేంద్ర ప్రభుత్వం. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా వాహనం నడపాలంటే driving license అనేది చాలా ముఖ్యమైన విషయం అని మనందరికీ తెలుసు. driving license పొందేందుకు భారతదేశం దాని స్వంత నిబంధనలు కలిగి ఉండాలని కూడా అందరికీ తెలుసు. ముఖ్యంగా మొదటగా ఆర్టీఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ డ్రైవింగ్ టెస్ట్ చేయడం వల్ల కొద్ది రోజుల తర్వాత driving license వస్తుందని లేదా driving licence పోస్ట్ ద్వారా పంపిస్తామని చెబుతున్నారు. అయితే ఇప్పుడు రూల్ మార్చినట్లు సమాచారం. డ్రైవింగ్ సెంటర్కు వెళ్ళి కొన్ని రోజుల తర్వాత driving license పొందవచ్చని కూడా సమాచారం. అయితే మనం విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ డ్రైవింగ్ చేయాలని, అక్కడి driving license తీసుకోవాలని, కానీ కొన్ని దేశాల్లో మాత్రమే indian driving licence ఉన్న వాహనం నడపవచ్చు. అలాంటి దేశాలు ఏవి, వాటి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ driving license ఉన్న వ్యక్తులు ఏ ఏ దేశాల్లో వాహనాన్ని నడపచ్చంటే మొదటగా మారిషస్ దేశం. ఈ దేశంలో కూడా భారతీయ డ్రైవింగ్ లైసెన్స్తో మనం వాహనాన్ని నడపవచ్చు. అయితే అది నాలుగు వారాల కాల పరిమితిలో, దీంతో బీచ్లో డ్రైవింగ్ చేసే అవకాశం లభిస్తుంది. ఇక స్పెయిన్ దేశంలో కూడా ఇండియా డ్రైవింగ్ లైసెన్స్తో అక్కడ వాహనాలను నడపవచ్చు. అయితే మీరు ఒకవేళ రోడ్ ట్రిప్ చేయాలనుకుంటే మీరు ముందుగానే నమోదు చేసుకోవాలి. అలాగే సహజ సౌందర్య దేశంగా ఉన్న స్వీడన్లో భారతీయ driving license కూడా చెల్లుతుంది. కానీ ఇక్కడ భాషకు ప్రాధాన్యత ఉంటుంది. ఇక యూఎస్ఏలో అయితే ఫారం వన్ టూ నైంటీ ఫోర్తో పాటు మీ భారతీయ driving license ఉన్నంత వరకు ఇక్కడ మీరు వాహనాలను డ్రైవ్ చేయవచ్చు. సింగపూర్లో పద్దెనిమిది ఏళ్లు పైబడిన వారందరూ భారతీయ డ్రైవింగ్ లైసెన్స్తో అక్కడి వాహనాలను డ్రైవింగ్ చేయడానికి అనుమతిస్తారు. స్వర్గం సీమగా చెప్పే స్విట్జర్లాండ్లో కూడా మీ driving license ఒక సంవత్సరం పాటు చెల్లుబాటు అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఇంగ్లీష్ వెర్షన్ డ్రైవింగ్ లైసెన్స్ని తీసుకోవచ్చు. ఇలా ఈ అనేక దేశాల్లో మీరు భారతీయ డ్రైవింగ్ లైసెన్స్తో వాహనాన్ని నడపడానికి అవకాశాలు పొందుతారు.